Friends, welcome back to Ratnam Lifestyle. ముందుగా ఈరోజు రెసిపీ ఏంటి చూద్దాం ఫ్రెండ్స్. మంది పన్నీర్తో చపాతీ రోల్ ఎలా చేసుకోవాలో చూద్దాం ఫ్రెండ్స్. ఎంతో సింపుల్గా టేస్టీగా చాలా బాగుంటుంది ఇది. దానికి కావాల్సిన పదార్థాలు ఏంటి చూద్దాం. వంద గ్రాముల పన్నీర్ చిన్న ముక్కలు కట్ చేసుకుని దాంట్లో అర tea spoon garam masala powder, taste తగ్గ సాల్ట్, రెండు పచ్చిమిరపకాయలు చిన్న ముక్కలు, క్యాప్సికమ్ చిన్న ముక్కల కింద కట్ చేసుకుని, చిన్నదైతే ఒకటి, పెద్దదైతే హాఫ్ వేసుకుంటే సరిపోతుంది. కొంచెం కొత్తిమీర తరుగు, ఇవన్నీ వేసుకుని ఒకసారి మిక్స్ చేసుకుని ఒక పది నిమిషాలు పక్కన పెట్టుకోవాలి నాన్నందుకు. తర్వాత మనం కర్రీ ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాం ఫ్రెండ్స్. స్టవ్ మీద బాణీ పెట్టుకుని ఒక మూడు స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. కర్రీ ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాం చపాతీలోకి. ఆయిల్ కాగిన తర్వాత మనం ముందుగా మిక్స్ చేసి పక్కన పెట్టుకున్న పన్నీర్ని దాంట్లో వేసుకుని వేయించుకోవాలన్నమాట. ఆయిల్ బాగా కాగింది. మొత్తం అన్నీ వేసేసుకుని పన్నీరు, మనం వేసుకున్న క్యాప్సికమ్ అవన్నీ కూడా పచ్చివాసన పోయేదాకా వేయించుకోవాలి. మనం చపాతీ పిండి ముందుగానే కలిపేసి పక్కన పెట్టుకున్నాం అనమాట, నాన్న నాన్న ఉంటుందని. ఒక గంట ముందుగా కలిపేసి పెట్టుకుంటే బాగుంటుంది చపాతీ పిండి. పచ్చివాసన అంతా పోయిన తర్వాత ఇలా కొన్ని ఉల్లిపాయ ముక్కలు వేసుకుని కొంచెం ఒక అర టీ స్పూన్ కారం వేసుకుని దించేసుకుని పక్కన పెట్టుకోవాలి. రెడీ అయిపోయిందనమాట పన్నీర్ కర్రీ. మనం ముందుగా నానబెట్టి పక్కన పెట్టుకున్న చపాతీ పిండి మనకు కావాల్సిన సైజులో చపాతీలు చేసుకోవచ్చు. పన్నీర్ చపాతీ రోల్ అనమాట ఇది. మనం మైదా పిండితో కూడా చేసుకోవచ్చు. ఇది పిండి ఇలా సాఫ్ట్గా కలుపుకోవాలన్నమాట. పిండిలో మనం టేస్ట్ తగ్గ సాల్ట్, ఒక రెండు స్పూన్లు ఆయిల్, ఇలా స్మూత్గా ఇలాగా మరీ ఎక్కువ కాకుండా కొంచెం మెత్తగా ఉండేలా కలుపుకోవాలి పిండి. నీళ్ళు చూసుకుని మైదా పిండితో కూడా చేసుకోవచ్చు ఆల్రెడీ, కానీ గోధుమ పిండి అయితే ఆరోగ్యానికి మంచిదని గోధుమ పిండితో చేస్తున్నాను అనమాట. మైదాతో కూడా ఇంకొకసారి చూపిస్తాను ఫ్రెండ్స్. ఇలా ఈ సైజులో ఉండలు చేసుకుని చపాతీని చేసుకోవాలి. మనకి ఎంతో సింపుల్గా అయిపోతుంది, టేస్టీగా కూడా ఉంటుంది, పిల్లలకి ఎంతో హెల్దీ. ఈవినింగ్ స్నాక్స్ కింద కూడా ఇలా చేసి పెట్టినందుకు మనం ఎంతో సింపుల్గా ఉంటుందన్నమాట ఫ్రెండ్స్. ట్రై చేయండి మీరు కూడా మీ పిల్లలకి.
చపాతీని అలా ఒత్తేసుకుని మనకు కావాల్సిన సైజులో వేయించేసుకోవడం అనమాట. అన్నీ ఇలా చేసేసుకుని మనం ఎప్పుడు చపాతీ వేయించేటప్పుడు స్టార్టింగ్లో ఆయిల్ వేసుకోకుండా అటు ఇటు కొంచెం వేగిన తర్వాత వేసుకుంటే బాగుంటుంది, మెత్తగా ఉంటుంది చపాతీ. అన్నీ చేసుకున్నాం చపాతీలు ఇలాగా. అటు ఇటు దోరగా వేయించుకున్న తర్వాత ఆయిల్ వేసుకుని కొంచెం వేయించుకుంటే చపాతీ గట్టి పడకుండా మెత్తగా ఉంటుంది మనకి. వేగిన తర్వాత కొంచెం ఆయిల్ వేసుకుని అటు ఇటు ఒకసారి తిప్పేసుకుని దించేసుకోవడమే చపాతీని. మనం ముందుగా రెడీ చేసి పక్కన పెట్టుకున్న పన్నీర్ కర్రీని దాంట్లో వేసుకుని చపాతీలా వేగిన తర్వాత ఆయిల్ వేసుకుంటే మనకి మెత్తగా ఉంటుందన్నమాట. మనం సాయంత్రం తిన్నా సరే ఇదే మెత్తగా ఉంటుంది, గట్టిగా గట్టి అవ్వదన్నమాట. ఇలా దోరగా వేయించేసుకుని చపాతీని దించేసుకుని మనం రెడీ చేసుకోవడమే friends. Paneer chapati roll ready అయిపోతుంది, ఎంతో సింపుల్గా టేస్టీగా ఫ్రెండ్స్. వేయించుకున్న అవన్నీ ఇలా పెట్టుకుని మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న కర్రీని దాంట్లో వేసుకోవాలి. కొంచెం కొంచెంగా వేసుకుని దాంట్లో పైన కొంచెం సాస్ కూడా వేసుకుని, కావాలంటే దీంట్లో టమాటా ముక్కలు అవన్నీ వేసుకోవచ్చు, కానీ నేను అవి ఏమీ వేయలేదనమాట. ఓన్లీ క్యాప్సికమే వేసాను. తినే ఇష్టాన్ని బట్టి ఏమన్నా వేసుకోవచ్చు మనం. పన్నీర్ అది ఇలా వేసేసుకుని పైన కొంచెం సాస్ వేసుకుని టమాటా సాసు రోల్ చేసుకుని సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీగా రుచిగా ఉండే పన్నీర్ చపాతీ రోల్ రెడీ అయిపోతుంది ఫ్రెండ్స్. మీరు కూడా ఇలా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో మాకు కామెంట్ చేయండి. Thank you for watching. Please subscribe my channel. మన ఛానల్ ఇంకెవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే చేసుకుని మీ friends and family member share చేయండి ఫ్రెండ్స్. ప్లీజ్ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thank.